రైట్, వార్ బ్రేకింగ్ చూద్దాం. రేపు దేశవ్యాప్తంగా వార్ మాక్ డ్రిల్ నిర్వహించనున్నారు. రాష్ట్రాల ప్రధాన కార్యదర్శులతో హోం సెక్రటరీ Govind Mohan high level meeting నిర్వహించనున్నారు. N D R F, N D R M, railway, home guards, air force ఉన్నతాధికారులతో సమావేశమయ్యారు. రాష్ట్రంలో ఉన్నటువంటి మాక్ డ్రిల్ నిర్వహించాలని ఆదేశాలు ఇచ్చారు. ప్రజల్లో అవగాహన కల్పించాలని హోం సెక్రటరీ ఆదేశించారు. రైట్, వార్ బ్రేకింగ్ చూస్తున్నాం. రేపు దేశవ్యాప్తంగా వార్ మాక్ డ్రిల్ నిర్వహించనున్నారు. రాష్ట్రాల ప్రధాన కార్యదర్శులతో home secretary Govind Mohan high level meeting నిర్వహించారు. N D R F, N D R M, railway, home guards, air force ఉన్నతాధికారులతో సమావేశమయ్యారు. రాష్ట్రాల్లో మాక్ డ్రిల్ నిర్వహించాలని ఆదేశాలు ఇచ్చారు. ప్రజల్లో అవగాహన కల్పించాలని హోం సెక్రటరీ ఈ సందర్భంగా ఆదేశించారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరస్పా మా తెలంగాణ ఇన్పుట్ ఎడిటర్ రాజేంద్ర అందిస్తారు. రాజేంద్ర, చెప్పండి, యుద్ధానికి సన్నిద్ధత ఏర్పడింది అనుకోవచ్చా? ఎందుకంటే పాక్ సంబంధించి కూడా చూస్తున్నటువంటిది వైఖరికి ఈ భారత్ అయితే నిజంగా చెప్పాలంటే ఓపికతో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అయినప్పటికీ కూడా పాక్ రోజు రోజుకు మితిమీరిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఈ సందర్భంగా కూడా మాక్ డ్రిల్ నిర్వహించాలని చెప్పేసి హోంశాఖ నిర్ణయించింది. దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
ఖచ్చితంగా ఏదైతే ఉగ్రవాద దాడి గత నెల ఇరవై రెండవ తేదీన ఆ పహల్గామ్ దాడి జరిగిన తర్వాత భారత్ పైన పాక్ ఇప్పటికీ కవ్వింపు చర్యలు పాల్పడుతూనే ఉంది. నియంత్రణ రేఖ వెంట మన సైనికులపై కాల్పులు తెగబడుతుంది. మరోవైపు వారి యుద్ధానికి సంబంధించిన వాహనాలు మన దేశంలోనికి చొరబడేందుకు చొప్పించేందుకు అనేక విధాలుగా ప్రయత్నం చేస్తుంది. మన దేశ సైనికులు మాత్రం వాటిని తిప్పికొడుతున్నారు. మరోవైపు చూసినట్లయితే పాకిస్తాన్తో ఉన్న సంబంధాలు ఆర్థికంగా, రాజకీయంగా అన్నింటిలో ఉన్న ఇప్పటికే జల సంబంధించి కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకుంది. సింధు జలాల విషయంలో కావచ్చు, వాణిజ్యపరమైన, ఆర్థికపరమైన అనేక విషయాలు ఇప్పటికే కఠినమైన చర్యలు తీసుకున్న నేపథ్యంలో ఆ పాకిస్తాన్ దేశం ఇప్పటికే ఉక్కిరిబిక్కిరి అవుతుంది. మరోవైపు ఖచ్చితంగా ఆ దేశానికి సంబంధించిన రక్షణ శాఖ మంత్రి కానీ ఇతర ప్రజాప్రతినిధులు కానీ ఖచ్చితంగా భారతదేశం మా మీద రెండు మూడు రోజులు దాడి చేయబోతుందని చెప్పి ఇప్పటికే వారు ప్రకటనలు గుప్పించుకున్నారు. కానీ భారతదేశం మాత్రం సైలెంట్గా వ్యూహాత్మకంగా పథకాలు రచిస్తుంది. అంటే ఇప్పటికే దీనికి సంబంధించి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇప్పటికే ఆ త్రివిధ దళాల అధికారులతో పాటు ముఖ్య నేతలు, అదేవిధంగా రక్షణ అఖిలపక్ష నేతలు, హోం అధికారులతో ఇప్పటికే ఎప్పటికప్పుడు సంప్రదింపులు జరుపుతున్నారు. ఖచ్చితంగా దాడి చేస్తుందనే మాత్రం పాక్లో ఇప్పటి నమ్మకం. అయితే మరి ఏ విధంగా చేయాలనే అంశం మీద మాత్రం వాళ్ళకే త్రివిధ దళాధిపతులకు ఆ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పూర్తి స్వేచ్ఛ ఇచ్చారు.
మరోవైపు వారి వాణిజ్య పరంగానే ఆర్థిక పరంగానే ఇప్పటికే ఆంక్షలు విధించిన నేపథ్యంలో ఇక ఖచ్చితంగా యుద్ధానికి తెరలేపుతుందని చెప్పి పాకిస్తాన్ భావిస్తుంది. ఈలోపు మన భారతదేశం కూడా ఆ దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలు కూడా అలర్ట్ చేస్తుంది. ఆ కేంద్ర హోంశాఖ సంబంధించిన అధికారులు మోహన్ ఇప్పటికే అన్ని రాష్ట్రాల ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఇప్పటికే ప్రత్యేకంగా వారితో మాట్లాడారు. రేపు దేశవ్యాప్తంగా మాక్ డ్రిల్ నిర్వహించాలని చెప్పేసి వాళ్ళు సూచించారు. ఎక్కడెక్కడ నిర్వహించాలి, ఏ విధంగా నిర్వహించాలి అంశంలో ఇప్పటికే కీలక సూచన జారీ చేశారు. సుమారు రెండు వందల నలభై నాలుగు పైగా జిల్లాలకు సం జిల్లాలో రేపు మాక్ డ్రిల్ ఒకేసారి చేయబోతున్నారు. దీనికి సంబంధించి ప్రజలకు అవగాహన కల్పించాలి. ఒకవేళ యుద్ధమే గనక వచ్చినట్లయితే పాకిస్తాన్ ఒకవేళ వారు చేసే దాడులు ఏ విధంగా ఉండబోతే వాటికి మన దేశ పౌరులు ఏ విధంగా తిప్పికొట్టాలి, అదేవిధంగా రక్షించుకోవాలనే అంశం మీద ఈ మాక్ డ్రిల్లో వాళ్ళకు అవగాహన కల్పిస్తారు. రేపు జరిగేటువంటి మాక్ డ్రిల్లో పూర్తి దేశవ్యాప్తంగా అన్ని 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 ప్రాంతాల ప్రజలకు కూడా ఇది అవగాహన కల్పించాలి. ప్రధానంగా ఐదు రా సరిహద్దు ప్రాంతాల్లో ఉన్నట్టు ఐదు రాష్ట్రాలు ఉత్తరప్రదేశ్, అదేవిధంగా గుజరాత్, హిమాచల్ ప్రదేశ్, ఇలాంటి పంజాబ్ ఇలాంటి ప్రాంత ఇలాంటి రాష్ట్రాల్లో మాక్ డ్రిల్ ఎక్కువగా చేయాలని చెప్పేసి కూడా వారికి సూచన చేశారు. అంటే ఈ మాక్ డ్రిల్ ద్వారా ఆ రక్షణ ఏ విధంగా ఉండాలి, పౌరులుగా మనం ఏం చే దేశ పౌరులుగా మనం ఏం చేయాలి, ఏ విధంగా మెలగాలి అనే అంశాలు మొత్తం కూడా అవగాహన కల్పించేందుకు ఈ ఏర్పాట్లు రేపు సామా మాక్ డ్రిల్ చేయబోతున్నారు. మరోవైపు కేంద్ర హోంశాఖ కూడా దీని మీద ఇప్పటికే అన్ని రాష్ట్రాల ప్రభుత్వ ప్రధాన కార్యదర్శులతో భేటీ నిర్వహించారు. ఖచ్చితంగా అడుగులు వేయబోతుంది అని చెప్పేసి మనం స్పష్టంగా చెప్పవచ్చు. Sai.
Right, thank you Rajendra.